Hi friends, welcome to my channel. నమస్తే. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇగోండి పూర్ణాలు అండి. శనగపప్పు పూర్ణాలు ఎలా చేయాలో, ఏ విధంగా చేయాలో ఒకసారి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. నేను ఏ స్టైల్లో చేస్తాను అనేది మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఎప్పుడైనా మనం పూర్ణాలు చేయాలనుకుంటే చాలా కలర్ఫుల్గా, చాలా నీట్గా, అందంగా కనిపించేటట్టుగా, తినేటప్పుడు చూస్తుంటే తినాలనిపించేటట్టుగా చేసుకోవాలి. కాబట్టి అది ఏ విధంగా చేయాలో చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. ఏంటంటే ఇప్పుడు నేను మామూలుగా మీకు ఫస్ట్ నేను ఎలా చేసాను అనేది కొంచెం వీడియోలో మీకు ముందు పెట్టి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే శనగపప్పు పప్పును మనం ముందుగా మనం ఉడకబెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. అది ఇలా ఉడకబెట్టుకొని మనం చక్కగా మనకు ముద్దలాగా వచ్చేటట్టుగా చేసుకోవాలి. అది ఏ విధంగా చేయాలనేది కూడా మీకు చూపిస్తాను. ఏంటంటే మనకి సోయ కూడా కలుపుతామండి. ఆ సోయ ఏ విధంగా కలపాలో కూడా మీకు చెప్తుంటాను. చూడండి, చూస్తుంటే యమ్మీ యమ్మీగా చాలా బాగుందంటే కనిపిస్తుంది కదా, తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా కూడా మనం చేసుకొని పూర్ణాలని ఈ విధంగా మనం చేసుకొని చక్కగా తినేయవచ్చు. ఇంట్లో వాళ్ళకు కూడా మనం పెట్టవచ్చు. ఇలా కలర్ఫుల్గా, మంచి కలర్ఫుల్గా కావాలనుకుంటే ఈ విధంగా మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఏంటి దీనికి ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండాలంటే శనగపప్పు ఉండాలి ఫ్రెండ్స్. ముందు ఒక గ్లాస్ అయినా, రెండు గ్లాసులు అయినా, మూడు గ్లాసులు, దాని క్వాంటిటీ ప్రకారంగా మనము ఈ శనగపప్పు బూరెలు ఏ విధంగా చేయాలని చూపిస్తాను. బెల్లం పాకం పెడతామండి. దానికి నేను పాకం ఏ విధంగా పెట్టాలనేది కూడా మీకు తిక్కుగా తీసుకోవాలా లేకపోతే లైట్గా తీసుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను. అయితే ఏంటంటే ఫస్ట్ మనం శనగపప్పుని ముందు బాగా మనం కడిగేసుకోవాలండి. కడుక్కొని ముందుగా మనం కుక్కర్లో తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇగోండి, మీకు ఇలాగా ఫస్ట్ నేను చూపిస్తున్నాను. బూరెలు చూసారండి, చూస్తుంటే అంత ఏమి ఏమీగా ఉన్నాయి కదా. ఇలాగా ఫస్ట్ మీకు శనగపప్పును కడిగేసుకుంటూ మనం ముందు మిక్సీలోని కుక్ చేసేసుకోవాలి. ఇగోండి, శనగపప్పు తీసుకుని కుక్ చేసుకుని కుక్కర్లో నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నానండి. ఎందుకంటే బూరెలు కొద్దిగా మనకు వన్ టూ త్రీ డేస్ అయితే ఉంటాయండి శనగపప్పు, అలా చూసుకోవాలి. వన్ గ్లాస్కి అయితే టూ గ్లాస్ తగ్గించి one and half glass water వేసుకోండి, ఇలా పర్ఫెక్ట్గా మనకు వచ్చేస్తుందండి శనగపప్పు. దీని ఏంటంటే నేను ఇలాచీ కూడా తీసేసుకుని మిక్సీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే జార్లోనే నేను పప్పుని మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఈ విధంగా ఇలాగ అయిపోయింది. వన్ బై వన్ బై ఎంత మనకి క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ నేను మిక్స్ పట్టేసి ఈ విధంగా మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇగోండి, బెల్లంకి నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్కి వన్ గ్లాస్ అంటే హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకుంటున్నానండి. అంటే కేజీలోని అర కేజీ, అర కేజీలో పావు కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పప్పుని బట్టి మనం ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం అయితే ఇది కొంచెం మంచి బెల్లమే అండి, కొంచెం కుండ బెల్లం లాగా అనిపిస్తుంది. ఇలాగైతే నేను వేడి నీటిలోని కొంచెం కరగబెట్టుకోవాలి. ఈ విధంగా నేను కరగబెట్టుకుంటున్నాను. పాకం బాగా వస్తుందండి, బూరెలకు చాలా బాగుంటుందండి. మనకు ఒక వన్ వీక్ అయినా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని తినొచ్చు బూరెలు. ఇగోండి ఇప్పుడు నేను ఇలాగ స్మాష్ చేసేసుకున్నాను కదా, ఇప్పుడు అందులో పాకంలో తీసి వేసేస్తున్నాను. ఇగోండి మరి తే అంటే తిక్కుగా కాకుండా పలుచగా కాకుండా ఇలాగ మిడిల్లో ఉండాలి పాకం అనేది, మనకు తెలిసిపోతుంది. ఆ విధంగా మనం క్వాంటిటీ ప్రకారంగా తీసుకుని ఇవ్వండి ఇవ్వండి ఇప్పుడు మనం మొత్తం అంతా బెల్లంలో కరిగి పెట్టినట్టుగా చేసుకోవాలి. చూస్తారు ఇలాగ అయిపోయింది. ఇప్పుడు మనం సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టకపోతే హైలో పెట్టామనుకోండి కొద్దిగా అడుగంటేస్తుంది. అలాగ అడుగంటుకుంటాను చక్కగా సిమ్లో పెట్టేసి ఈ విధంగా చేసుకొని బూరెల్ని ఈ విధంగా మనం ఉండలుగా చుట్టుకొని చక్కగా నేను ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి. మీకు ముందుగా నేను చూపించాను. ఇవన్నీ బూరెలు అయితే ఈ విధంగా చక్కగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఆ పాకాన్ని మనము కరెక్ట్గా తీసుకొని క్వాంటిటీ పక్క సిమ్లో పెట్టి కలిపేసుకుంటే బూరెలు ఈ విధంగా సూపర్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ విధంగా క్వాంటిటీ ప్రకారంగా ఒకసారి చేసి చూడండి. ఒక తెలిసిన వాళ్ళకి కాదు, తెలియని వాళ్ళకైతే నేను చెప్తున్నాను. సోయా అంటారా, రే ఇది మినపప్పు మినపప్పు అండ్ రైస్ నానబెట్టినవి అండి, పిండి అండ్ మైదా అండ్ కొంచెం గోధుమ పిండి అండ్ కొంచెం శనగపిండి కొంచెం వేసేసి డైరెక్ట్గా మనం కలిపేసుకొని ఇలా పెట్టుకుంటే కొంచెం మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్లోను ఈ బూరెలు పూర్ణాలు అనేది వస్తుందండి. చాలా షైనింగ్గా చాలా బాగుంటుంది. చాలా చూడడానికి కూడా మంచి కలర్లో ఉంటుంది. చూసారా, కలర్ గోల్డ్ కలర్ కలర్లో ఉంది. చూస్తుంటే యమ్మీ యమ్మీగా తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా ఒకసారి మనం రెడీ చేసేసుకొని సోయా ఈ విధంగా సింపుల్గా అయిపోతుందండి. టేస్టీగా చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఒక్కసారి పూర్ణాలు కానీ చేయాలనుకుంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.